హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇది చూస్తున్నారు కదా, నాలుగు కిలోలు బొచ్చ.
నేను కనపడి చాలా రోజులు అవుతుంది అందుకని.
నాలుగు కిలోలు బొచ్చ అయితే ఫ్రై ముక్కలు కొట్టమని చెప్పి అన్నాడు రౌండ్గా. సో మా మామయ్య మర్చిపోయి అయితే అడ్డంగా అయితే దీన్ని చీల్చి కొట్టాడు. మీరు ఎంతమంది బొచ్చుని ఎన్ని రకాలుగా తిన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఎవరన్నా కానీ ఒక్కసారి కానీ దీన్ని కాల్చుకొని తిన్నారా? నేను ఒక్కసారి కూడా తినలేదు. తింటే టేస్ట్ ఎట్టుంటుందో చెప్పండి. ఎందుకంటే ఎప్పుడు పులుసు తింటాం, ఫ్రై తింటాం, కానీ ఆ పులుసు ఒక లెక్క ఉంటది, ఫ్రై ఒక లెక్క ఉంటది. కానీ కాల్చుకొని ఎప్పుడు నేను తినలేదు. తింటే ఎట్లా ఉంటుందో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకొక విషయం, పెద్ద పెద్ద చేపలన్నీ పెద్ద కంటెంట్ లోనే చూపించచ్చు, అదే పెద్ద వీడియోల్లోనే. కాదనకుండా మీకోసం మిమ్మల్ని బోర్ కొట్టించకుండా షార్ట్ వీడియోలో సింపుల్ గా తీసుకొస్తున్నాను. ఇంకొక విషయం, చేపలకి ముళ్ళు లేని ప్లేస్ ఒక ప్లేస్ ఉంది. అది ఎవరికన్నా తెలుసుంటే ఒక కామెంట్ అయితే చేసేయండి. అన్ని కామెంట్లు చేయలేరు కదా, ఒక కామెంట్లోనే కలిపి చెప్పండి. ఆ ప్లేస్లో పిల్లలకు కూడా పెద్దలకు కూడా దిగులు లేకుండా అయితే పెట్టేయచ్చు, అంత ముళ్ళు తక్కువ అయితే ఉంటే. నా ఫేవరెట్ చేపలనే ఆ పార్ట్. మీకు తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి.